ఎమ్మెల్యే ఒక మీటింగ్ పెట్టిండు, ప్రవీణ్ కుమార్ గారిని పిలుచుకొచ్చి. ఇక్కడికి వెళ్ళి ఎవరు రాలే, కథలాపూరు, మేడిపల్లి, కమ్మర్పల్లికి వెళ్ళి ప్రజలు తెచ్చుకున్నాడు. ఆయన స్థాయి గది. ఆయన ఏం మాట్లాడుతున్నా, ఆయన వృత్తి ఏంటిది? ఆయన వృత్తి రాజకీయం కాదు, ఆయన వృత్తి ఒక డాక్టర్. ఒక డాక్టర్గా ఉండి ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే తెలియదు. బహుశా ఇంతకుముందు అంటుండే, ఈయన కొంచెం మైండ్ గిట్ట ఖరాబ్ అయినట్టున్నది. ఈయన ఇక్కడున్న ఎమ్మెల్యే, ఆయన మెడిటేషన్ చేసుకోవాలి. ఆయన మైక్ దొరికిందంటే ముఖ్యమంత్రిని తిట్టుడు, ముఖ్యమంత్రిని ఇష్టానుసారంగా తిట్టుడు. మన ఈయనకేదో పెద్ద తెలిసినట్టు ఏదో వాటర్ గురించి, నీళ్ళ గురించి నా అంత దేశంలో ఎవరికి తెలియదు అన్నట్టుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తిట్టుడు. మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని తిట్టుడు. అరే నువ్వు వచ్చి 18 నెలలు కాలే రాజకీయంలో, నీకు రాజకీయ అనుభవం లేదు. ఎవరో వచ్చి మీ నాయకుడు వచ్చి జాయిన్ అయ్యిండు 14లో 19 దాకా మాతో ఉండాలి. బాబు, నీది రాజకీయ వృత్తి కాదు నీది. నువ్వు ఏదో ఆపరేషన్లు చేసుకొని డబ్బులు సంపాదించుకున్నట్టు నువ్వు వీడికి వచ్చినావు. మేము కూడా నీ భాషలో మాట్లాడాలంటే ఎక్కువ మాట్లాడచ్చు, కానీ నువ్వు చేసిన వృత్తికి మేము గౌరవిస్తున్నాం, నీకు కాదు. 14లో పోటీ చేసిన, 18లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినాం, 23లో పోటీ చేసినాం. నీకు ఎవడు ఏ పార్టీలో ఉన్నాడు కూడా తెలియదు, నీకు ఎక్కడ ఉన్నాడో తెలియదు. అసలు ఫస్ట్ మీ నాయనను కేసీఆర్ ఎందుకు సస్పెండ్ చేసిండో అది చెప్పు. కేసీఆర్ సస్పెండ్ చేసి టీఆర్ఎస్ పార్టీ దాని గురించి మాట్లాడు డాక్టర్ సంజయ్. దేనికోసం సస్పెండ్ చేసిండు? పైసలు దొబ్బిండు కాబట్టి సస్పెండ్ చేసిండు. పైసలు దొబ్బిండు కాబట్టి సస్పెండ్ చేసిండు. ఎందుకు దానికి కారణం చెప్పు బయటకు వచ్చి. అది చెప్పని చేత కాదు. నడుస్తున్న షుగర్ ఫ్యాక్టరీని బంద్ చేసినావు. 100 రోజుల తెరిపియకపోతే ఊరేసుకుంటా అని చెప్పిండు. ఇంకా ప్రాణంతో ప్రజలలో తిరుగుతుండు. మరి దీన్ని ఏమనాలి? నడుస్తున్న షుగర్ ఫ్యాక్టరీ రైతుల కోసం మీరు ఏం చేసిండ్రు? ఈ ప్రాంతంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని బంద్ చేసిన ఘనత ఎవరిది అంటే ఇద్దరు తండ్రి కొడుకులది. మీరు మాట్లాడే అర్హత లేదు. ఎప్పుడు చూడు ముఖ్యమంత్రిని తిట్టా, వీడిని తిట్టా, వాడిని తిట్టా. నువ్వు ఎంతమందికి ఇల్లు ఇచ్చినావు? డబుల్ బెడ్రూమ్ అని చెప్తే ఎంత అవినీతి చేసినావు? ఇప్పుడు మా రాజన్న చెప్పిండు, నీ దగ్గర పక్కకున్న ఆయనే భూములు చేసి సంపాదించిండు. ఎక్కడి నుంచి సంపాదించిండు? మీ పరిస్థితి ఏముంటే 2000 అధికారం రాకముందు ఇవాళ ఏమున్నారు? వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించిండ్రు?
బిడ్డ, నువ్వు పర్సనల్ గా పోతే మొత్తం చిట్టాంతా మా దగ్గర ఉన్నది. నువ్వు చేసిన అవినీతి కార్యక్రమాలు అన్నీ కూడా. మాట్లాడే ముందు కొంచెం బుర్ర, మన దేవుడు ఒక బుర్ర ఇచ్చిండు, ఆ బుర్రను ఉపయోగించి నిజమేది అబద్ధమేది అన్నది గ్రహించుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని, ఆయనకి ఇంగ్లీష్ రాదు, ఆ భాష తెలియదు, ఎవరిని పడితే వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నాం. ఇవాళ మేము ఓడిపోతానికి కారణం మీ మిత్రులు మా ఫోన్లు ట్యాప్ చేసి, ఇప్పుడు గుర్తవుతుంది కదా ఎవరేం చేసిండ్రో, ఎంత చిత్రహింసలు పెట్టిండ్రో, ఎంత అరాచకాలు చేసిండ్రో. మీ సొంత గ్రామంకి వెళ్ళి ఉన్నాం అతనే చెప్తా ఉన్నాడు, మమ్మల్ని బతకనీయలేదు సార్, మా మీద కేసులు పెట్టిందని. మేం పెట్టలే, మేము ఎవరి మీద కేసులు పెట్టలే. మీరు ప్రజాపాలన జరుగుతుంటే ముఖ్యమంత్రి ఫోటో చింపేసి, ఇది మీది, మీ సంస్కృతి. అరే ఒక డాక్టర్గా ఉన్నారు, మీకు మేము మీరు అని మాట్లాడుతున్నాం, ఆ గౌరవం లేదు మీకు. ఒక శాసనసభ్యునిగా మీకు విలువ ఇస్తా ఉన్నాం. మీరు మెడిటేషన్ చేయండి, మీకేదో సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ సైకిక్ పీపులే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు కొంచెం. ఎందుకంటే ఏదైనా మీరు డాక్టర్ కాబట్టి ఒక మంచి డాక్టర్ దగ్గర పోయి నేను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా, నాకు పిచ్చి పిచ్చిగా మాట్లాడాల్సిన అవసరం ఏమొస్తుంది, నేను పిచ్చి లేచి మాట్లాడుతున్నా, నాకు ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వండి అని మీరు డాక్టర్ దగ్గర పోయి మాట్లాడింది. ఎప్పుడు పడితే అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడు. మీరు ఏం చెప్పిండ్రు? మేము అధికారంలోకి వస్తే దళిత ముఖ్యమంత్రి చేస్తాను. చేసినవానే? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నాం, మేము అడగలేకనా ఏంది? ఇచ్చినావా? ఇంటింటికి ఉద్యోగం అన్నది ఇచ్చినవా? ప్రతి ఊర్లో డబల్ బెడ్రూమ్ అన్నది ఇచ్చినవా? ఎస్, ఇవాళ మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, గొప్పగా చెప్పుకుంటున్నాం, కార్యక్రమాలు పనిచేస్తా ఉన్నారు. ఇవాళ సన్న బియ్యం ఇచ్చినాం. మీ జమానాల దొడ్డు బియ్యం ఇచ్చి అమ్ముకుని కోట్లాది రూపాయలు మీరు అవినీతి చేస్తారు. రేషన్ కార్డు చేసినాం, రైతు భరోసా 9 రోజుల్లో పడిచ్చినాం, 21,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసినాం. అది మాట్లాడు. ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇస్తే ముఖ్యమంత్రి గురించి మాట్లాడకుండా కేసీఆర్ గురించి మాట్లాడతాడు. నీకు ఇష్టం లేకపోతే ఇచ్చేసే అఫీషియల్స్ పంపుతారు. కానీ అక్కడ పోయి కేసీఆర్ తిట్టుడు, రేవంత్ రెడ్డిని తిట్టుడు. నీకు ఇయ్యబుద్ధి కాకపోతే మేము ఇచ్చిన కళ్యాణ లక్ష్మి చెక్కులు మీకు ఇవ్వబుద్ధి కాకపోతే అక్కడ ఉన్న అధికారులతో పంచిపియండి. ఎట్లా వస్తున్నాయి? ఇది మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంటే డబ్బులు మీరు తీసుకుపోయి ఇస్తుండ్రు.
ఒక్క పని మంచి పని 10 సంవత్సరాల లేడా అనేసిండా? పెద్ద పెద్ద శిలాపలకాలు, ఆ రోడ్డు 50,000 ఉంటే 1,00,000 రూపాయల శిలాపలకం వేసి పెద్ద పెద్దగా రాపించుడు, ఎక్కడ కూడా జరగలే. ఇవాళ ఫస్ట్ షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడండి మీరు. రైతుల కోసం బాగా కార్యకర్తలు లేరట. బిడ్డ, మేము ఏడాది పాదయాత్ర చేసినాం, వందల మందితోటి. ఇక్కడ మా రాజిరెడ్డి చాలా మంది ముత్యం పెట్రోల్ అన్నారు. అన్ని గ్రామాల నుంచి, ప్రతి గ్రామం నుంచి మేము పాదయాత్ర చేసినాం, జెండాలు పట్టుకున్నాం. జెండాలు తిరిగిన కార్యకర్తలు మీ దగ్గర లేరు. మీరు కార్యకర్తలు బయటికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఇవాళ అభివృద్ధి చూసి, మేం చేస్తున్న పనులను చూసి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మీరు ఏం చేసిండ్రు? కాంగ్రెస్లో ఉన్న 21 ఎమ్మెల్యేలను మీరు కొనుక్కున్నారు. ఇవాళ మీరు ఇష్టానుసారంగా ఎవరైనా ఎమ్మెల్యే జాయిన్ అయితే మీరు తిడతా ఉన్నారు. అందుకే కర్మ అన్నది వెనకట మనం చెప్పుదురు, మనం తప్పు చేస్తే నూనెలేసి దేవుడు అని. అది వేయింది. ఇప్పుడు ఎవరు చేసిన తప్పుకు ఇప్పుడే జరుగుతూ ఉన్నాయి. ఆ తప్పును భగవంతుడు ఇప్పుడే ఇదే జన్మలో చూపిస్తా ఉన్నాడు. వస్తాయి, తెలుస్తాయి. ఇప్పుడు మీరు చేసిన ఘనకార్యాలు, మీరు 10 సంవత్సరాలు చేసిన అవినీతి అంతా బయటపడుతుంది. ఖాదీ బోర్డు ఏం చేసిందా? ఖాదీ బోర్డు నాశనం, సర్వనాశనం చేసి ఒక ఖాదీ బోర్డు పద్మశాలికి ఇవ్వాలి, మీరెందుకు తీసుకున్నారు? ఒక లెక్క లేదు, ఒక పక్క లేదు దాని మీద. 400 షాపులు ఇష్టానుసారంగా కట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ తొక్కుతామంటే ఏం తొక్కుతారా? ఏ మీ కేటీఆర్ చేసినట్టు అవుతుంది అనుకుంటారా? ఏంది మీ కేటీఆర్కు కొంచెం ఉండాలి. ఆయన ఏదో మేము మాట్లాడితే ఇక్కడ మేము మా కేటీఆర్కు దగ్గర అవుతాం, ఇష్టానుసారంగా మాట్లాడు. ఎవడినాడు? ప్రజలు ఇప్పుడు సహించటానికి లేరు. మొన్న మీరు 3వ శాతం 20,000 ఓట్లకు వచ్చింది మీరు పార్లమెంట్ ఎన్నికల్లో. అది చూసుకొని మీరు ఫోన్ ట్యాపింగ్ తోటి గెలిచింది తప్ప మీరు మొన్న 18లో కూడా మీ ప్రభుత్వం రాకపో మా మహేష్ కుమార్ గౌడ్ అన్నట్టు. మేము ఫోన్లు చేస్తే మేము ఎక్కడికి పోతే అక్కడికి పోతే మమ్మల్ని మా దగ్గరికి మాకంటే ముందు పోడు. వాంగ్మూలాలు ఇచ్చినారు కదా, ఎవరెవరి పేరు మీద ఫోన్ ట్యాపింగ్లు ఉన్నారు. మేము మాట్లాడితే పోయి మళ్ళీ ప్రెస్ మీట్ పెడుతుంది. ఇవన్నీ బయటకు వస్తున్నాయి కదా ఇప్పుడు అంతా. దాని మీద మాట్లాడు. ఏదో తీసుకొచ్చి కార్యకర్తలు వాడొచ్చిండు, వీడొచ్చిండు, వీడు చేసిండు, వాడు చేసిండు. భాష అన్నది నేర్చుకోండి ఫస్ట్, మీరు చక్కదిద్దుకోండి. ఇవాళ మీ పార్టీలే కవిత చెప్తా ఉన్నది, మమ్మల్ని మోసం చేసిండు, కవిత ఫోన్ కూడా ట్యాప్ చేసిండు. అంటే మీ ఇంట్లో మీ దగ్గర మీకే నమ్మకం లేదు, మీ నీడని మీరే నమ్ముతలేదు. కవితను అడగండి, పోయి చెప్తుంది. ఆమెనే చెప్తుండే మా ఫోన్ ట్యాపింగ్ చేసిండు మా మొత్తం మా ఈ టీం అని. మరి దయ్యాలు అన్నారు, ఆ దయ్యాలలో ఎవరెవరు ఉన్నారు? మరి మీ పార్టీలో ఉండి ఆమెనే అన్నది మా నాయకుడి పక్కకు దయ్యాలు ఉన్నారని. అట్లే మీ పక్కకు కూడా ఇక్కడ దయ్యాలు ఉన్నారు. మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని, మరి రాజకీయంగా మనం లేము, ఏదో నీళ్ళ గురించి నాకంటే ఏం తెలుసు నీళ్ళ గురించి, ముఖ్యమంత్రి అట గోదావరి గురించి తెలియదట, కృష్ణా గురించి తెలియదట.
ఆయన ఎన్ని రోజులలో ముఖ్యమంత్రి అయిండు? పిసిసి ప్రెసిడెంట్ వచ్చి 18 నెలల ముఖ్యమంత్రి అయిండు. ఎవరైనా ఈ రాష్ట్రంలో? దాన్ని వదిలేసి ప్రతిసారి ఏమైనా ముఖ్యమంత్రిని తిట్టాలి, ఆడపోవాలి, టీఆర్ఎస్ భవన్ పోవాలి, ముఖ్యమంత్రిని తిట్టాలి. మీరు చేసిన పని లేదు. పెట్టండి మీకు బీసీ మేము బీసీసీ అధ్యక్షులు బీసీని చేసిన మీరు రాజీనామా చేయించి పెట్టండి. దమ్ము ధైర్యం ఉందా? మీ కేటీఆర్ రాజీనామా చేసి పెట్టువానండి, వర్కింగ్ ప్రెసిడెంట్ రాజీనామా చేయమనండి, ఒక బీసీకి ఇవ్వనండి, ఒక మహిళకి ఇవ్వనండి. అవి మాట్లాడక, అభివృద్ధి గురించి మాట్లాడక, గతంలో చేసిన అవినీతి గురించి మాట్లాడు. కోట్ల రూపాయలు కాళేశ్వరం మీద ఖర్చు పెట్టింది, ఎందుకు పనికి రాకుండా? డిబేట్కి రాని మేము సిద్ధంగా ఉన్నాం. రాకముందు ఒకసారి మీరు సైకలాజికల్గా ఒక డాక్టర్కు చూపించుకొని హెల్త్ పరంగా నేను మంచిగానే ఉన్నానా లేనా అని కూడా ఒకసారి మీరు డాక్టర్ దగ్గరకు పోయి చూయించుకున్న తర్వాత మరి ఎక్కడికి రమ్మంటే మనం అక్కడ కూర్చొని మాట్లాడతాం. మీరు చేసిన అవినీతి కార్యక్రమాలు ఏది ఉన్నాయో అందరికీ తెలుసు.